శ్రీమాత్రే నమః. తులారాశిలో కుజుడు కేతువు సంయోగం అక్టోబర్లో ఈ రాశుల వారి పంట పండినట్టే. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల యొక్క రవాణా, గ్రహాల సంయోగం ద్వాదశ రాశుల వారి జీవితాలపైన ప్రభావాన్ని చూపిస్తుంది. అక్టోబర్ నెలలో కొన్ని ముఖ్య గ్రహాలు వివిధ రాశుల్లోకి ప్రయాణం చేయడం వలన, కొన్ని ముఖ్యమైన గ్రహాల సంయోగం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం చేకూరనుంది. అక్టోబర్ నెలలో కుజుడు కేతువు సంయోగం తులారాశిలో సంభవించనుంది. తులారాశిలో కుజుడు కేతువు సంయోగం వల్ల కొన్ని రాశుల వారికి లబ్ధి జరుగుతుంది. వచ్చే నెలలో వారు ఆర్థిక శ్రేయస్సును, సానుకూల ఫలితాలను పొందే అవకాశం ఉంది. మరి ఆ రాశుల వారిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకోండి. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది కన్యారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో గణనీయమైన ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఇంటి విషయంలో సమస్యలు దూరమై ఆందోళనలు తగ్గే అవకాశం ఉంది. ఇది ఆర్థిక పరంగా పెట్టుబడులు పెట్టడానికి కూడా అనుకూలమైన సమయం. కళాత్మక రంగాలలోని వారికి, మీడియా రంగంలో ఉన్న వారికి, మార్కెటింగ్లో ఉన్న వారికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. రెండవది simha rashi. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో సానుకూల ఫలితాలను పొందుతారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఇతరులతో కనెక్ట్ అవ్వడానికి, వ్యక్తుల మధ్య బంధాలను బలోపేతం చేయడానికి మీ సామర్థ్యం మెరుగుపడేందుకు ఇది సరైన సమయం. మీ కెరియర్లో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. రోజువారీ ఆదాయంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు మంచి ఫలితాలను సాధిస్తారు. మూడవది మకర రాశి. ఈ రాశి వారికి సంబంధించి వీరి సంపాదన సామర్థ్యాన్ని పెంచడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరమైన మార్పు గురించి ఆలోచించేవారు, కొత్త బిజినెస్ అన్వేషించేవారు ఈ సమయంలో వాటిని ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. కుటుంబ బంధాలు బలపడతాయి. పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు గణనీయమైన లాభాలను సాధిస్తారు. ఆస్తులు లేదా వాహనాలను కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. ఇది పెట్టుబడులకు అనుకూలమైనటువంటి కాలం.